Hi friends, welcome to my channel Prameela's Vlogs. పిల్లల కోసం హైజీనిక్గా ఇంట్లోనే కాటన్ క్యాండీ చేసుకునే మిషన్స్ దొరుకుతున్నాయి ఇప్పుడు. షుగర్లో కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మేకర్ రెడీ చేసుకొని షుగర్ యాడ్ చేసుకోవాలి. Two to three minutes sugar heat అయ్యే వరకు వెయిట్ చేయాలి. ఇలా ఒక స్టిక్ తీసుకొని స్టిక్ని రొటేట్ చేస్తూ కాటన్ క్యాండీని కలెక్ట్ చేసుకోవాలి. ఎంతో రుచికరమైన కాటన్ క్యాండీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.